దిల్లీలో జీవ వైవిధ్య పార్కులపై ఏడీసీ అధ్యయనం. అమరావతిని ప్రకృతికి ఆలవాలంగా తీర్చిదిద్దేందుకు అమరావతి అభివృద్ధి సంస్థ ఏడీసీ అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. దీనిలో భాగంగా ఏడీసీ సీఎండీ డి లక్ష్మీ పార్థసారథి న్యూఢిల్లీలోని నెహ్రూ, ఆసియన్, ఆరావళి బయోడైవర్సిటీ పార్కులను సందర్శించారు. తొలి రోజు నగరం నడి బొడ్డున ఎనభై ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న అతిపెద్ద ఉద్యానవనం చాణక్యపురి డిప్లొమాటిక్ ఎన్క్లేవ్ను సందర్శించారు. అక్కడ చేపడుతున్న అభివృద్ధి పనులు పరిశీలించారు. ఎండల్లో సైతం శీతాకాలాన్ని తలపించేలా నిర్వాహకులు తీసుకుంటున్న పచ్చదనం అభివృద్ధి చర్యలపై అధ్యయనం చేశారు. రెండో రోజు వసంత్ విహార్ వాయువ్యంలో ఉన్న ఆరావళి బయోడైవర్సిటీ పార్క్ ఏబీపీ ను సందర్శించారు. దీనిని ఆరు వందల తొంభై తొమ్మిది ఎకరాల భూమిలో అభివృద్ధి చేస్తున్నారు. ఢిల్లీ జీవవైవిధ్యాన్ని కొత్త పుంతలు తొక్కించమే లక్ష్యంగా ఏబీపీ ప్రధాన లక్ష్యంగా అభివృద్ధి పనులు చేస్తోంది. విద్యార్థుల్లో ప్రకృతి విద్యను ప్రోత్సహించడం, ప్రజల్లో పర్యావరణ అవగాహన సృష్టించడంలో ఆరావళి బయోడైవర్సిటీ పార్కు పోషిస్తున్న పాత్రపై అధ్యయనం చేశారు. ఏడీసీ ఉద్యానవన విభాగాధిపతి S Dharmaja, Aravali biodiversity park scientist ఇన్ఛార్జీలా షా హుస్సేన్, field బయాలజిస్టులు డా గిరీష్ చంద్ర పాఠక్, డా రిజ్వాన్ ఖాన్, డా దినేష్ అల్బర్ట్సన్, డా దుష్యంత్ కుమార్, వన్యప్రాణుల పర్యావరణ శాస్త్రవేత్త డా ఐషా సుల్తానా తదితరులు బృందంలో ఉన్నారు. పార్కు పరిశీలిస్తున్న ఏడీసీ సీఎండీ లక్ష్మీ పార్థసారథి, అధికారుల బృందం.